అపూర్వ తనని బెల్ట్తో కొడుతున్నట్టుగా కేకలు వేస్తూ భూమి తన రివర్స్లో అపూర్వని బెల్ట్తో కొడుతూ ఉంటుంది. ఇక అలా బయటకి కేకలు వినిపించడంతో అమ్మ భూమి, అపూర్వ లోపల ఏం జరుగుతుంది అని చెప్పి శరత్చంద్ర తలుపులు కొడుతూ ఉంటాడు. దాంతో భూమి అపూర్వని బెల్ట్తో చాలాసేపు అలా కొట్టిన తర్వాత ఇక అలా భయపడిపోతూ వణికిపోతున్నట్టుగా నటిస్తూ డోర్ తీసుకొని బయటకు వస్తుంది. అమ్మ భూమి ఏమైందమ్మా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అపూర్వ ఆంటీ నన్ను చచ్చేంతలా కొడుతుంది అంకుల్, పిచ్చి పట్టినట్టుగా ప్రవర్తిస్తుంది అని చెప్పి శరత్చంద్రతో భూమి అంటూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్ నేను వెళ్ళి చూసొస్తాను అని చెప్పి అలా లోపలికి వస్తాడు. ఇక కృష్ణప్రసాద్ లోపలికి వచ్చిన తర్వాత అపూర్వ బెడ్ మీద కూర్చొని ఉండగానే కృష్ణప్రసాద్ కూడా బెల్ట్తో అలా నేలకేసి కొడుతూ, అమ్మో అపూర్వ గారు ప్లీజ్ నన్ను కొట్టకండి, ఏం జరుగుతుంది, నేనేమన్నాను మిమ్మల్ని, ఎందుకు నన్ను ఇంతలా చావా బాదుతున్నారు, ప్లీజ్ అండి నన్ను వదిలేండి అని చెప్పి కృష్ణప్రసాద్ బతిమలాడుతున్నట్టుగా నటిస్తూ ఉంటాడు. తర్వాత అక్కడున్న చైర్ని కూడా కింద పడేసి అపూర్వ తనని విపరీతంగా కొడుతున్నట్టుగా నటిస్తూ ఉంటాడు. అన్నయ్య మా ఆయన్ని కూడా వదిన చావు బాదుతున్నట్టుంది, నాకు భయంగా ఉందన్నయ్య, ఏదో ఒకటి చెయ్యని మీరా అంటూ ఉంటుంది. కృష్ణప్రసాద్ బయటకు వచ్చిన తర్వాత అపూర్వ గారికి దయ్యం పట్టినట్టుగా అనిపిస్తుంది, నన్ను కూడా చావ బాదారు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. నేను వెళ్ళి ఒకసారి చూసొస్తాను అని శరత్చంద్ర లోపలికి వెళ్ళబోతూ ఉంటే, వద్దు నాన్నగారు, ఆంటీ కండిషన్ అస్సలు బాగోలేదు, మా ఇద్దరిని కొట్టినట్టుగానే మిమ్మల్ని కూడా ఆంటీ కొడితే నేను తట్టుకోలేను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మరిప్పుడు ఏం చేద్దామమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అప్పుడు కృష్ణప్రసాద్ నేను వెళ్ళి భూత వైద్యుడిని పిలుచుకొని వస్తాను బావగారు, చూస్తుంటే అపూర్వ గారికి కొరివి దయ్యం పట్టినట్టుగా అనిపిస్తుంది, అందుకే ఇలా ప్రవర్తిస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే, సరే కృష్ణప్రసాద్ త్వరగా వెళ్ళి తీసుకురా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. కృష్ణప్రసాద్ బయటకు వెళ్ళినట్టుగా వెళ్ళి భూత వైద్యుడి గెటప్లో ఇంటికి వస్తాడు. ఇక భూత వైద్యుడి గెటప్లో ఇంటికి వచ్చాక కృష్ణప్రసాద్ ఎక్కడా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటే, ఇక్కడ కొరివి దయ్యం ఉందని భయపడి ఆయన ఇంటికి రాకుండా ఎక్కడికో వెళ్ళిపోయారు, అర్జెంటుగా ఇక్కడికి వెళ్ళమని నన్ను పంపించారు అని చెప్పి భూత వైద్యుడి గెటప్లో ఉన్న కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. సరే సరే త్వరగా వచ్చి మా అపూర్వని నయం చేయండి, తనకి దయ్యం పట్టింది అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. నేను వచ్చింది అందుకే కదా అంటూ భూత వైద్యుడి గెటప్లో ఉన్న కృష్ణప్రసాద్ అక్కడ కూర్చొని అక్కడ ఒక ముగ్గుని ఏర్పాటు చేస్తాడు.
దయ్యం పట్టిన ఆవిడ్ని తీసుకువచ్చి ఈ ముగ్గులో కూర్చోబెట్టండి అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. భూమి అపూర్వకి మాట పడిపోయేలాగా చేయడంతో భూమి ఏం చెప్పినా సరే అపూర్వ ఏమీ చెప్పలేకపోతూ ఉంటుంది. తర్వాత భూమి చెర్రీతో, చెర్రీ, మీరా ఆంటీ మీరు కూడా రండి, నా ఒక్కదానికి అపూర్వ ఆంటీని తీసుకురావడం కష్టం అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అపూర్వని వాళ్ళందరూ కలిసి బలవంతంగా భూత వైద్యుడి దగ్గరికి తీసుకుని వస్తూ ఉంటారు. అపూర్వ నేను రాను అని మొండికేస్తూ ఉంటే అప్పుడు చెర్రీ, భూమి వీళ్ళిద్దరూ కలిసి బలవంతంగా అపూర్వని ముగ్గులో కూర్చోబెడతారు. కృష్ణప్రసాద్ తన దగ్గరున్న బూడిదని అపూర్వ మొహం మీద చల్లుతూ చష్మి చరాచండి బిష అంటూ అలా కొరడాతో అపూర్వని కొడుతూ ఉంటాడు. ఈవిడకు పట్టింది మామూలు దయ్యం కాదు, కొరివి దయ్యం. అది వదలాలంటే చాలా కష్టం. ఇలా కొరివి దయ్యం పట్టినప్పుడు మనిషి పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తారు అని చెప్పి ఆ దయ్యాన్ని నేను వదిలిస్తాను కదా అని భూత వైద్యుడి గెటప్లో ఉన్న కృష్ణప్రసాద్ చెబుతూ కొరడాతో అపూర్వని కొడుతూ ఉంటాడు. చెప్పు, ఎవరు నువ్వు? ఎందుకు ఈవిడ శరీరంలోకి ఆవహించావు? ఎవరు నువ్వు అంటూ అలా కొరడాతో కొడుతూనే ఉంటాడు. ఇక దాంతో అపూర్వ ఆ నొప్పులకి తాళలేక అమ్మో వద్దు, నన్ను కొట్టొద్దు అని చెప్పి అరుస్తూ ఉంటుంది. భూమి శరత్చంద్రతో, నాన్న చూస్తుంటే రాత్రి కూడా అపూర్వ ఆంటీ ఒంట్లోకి ప్రవేశించింది శోభచంద్ర అమ్మ కాదేమో అనిపిస్తుంది. ఏదో కొరివి దయ్యం పట్టినట్టుంది. ఎందుకంటే శోభచంద్ర అమ్మ అయితే నన్ను అంతలా కొట్టేదే కాదు. శోభచంద్ర అమ్మకు మనుషుల్ని బాధ పెట్టడం అస్సలు తెలీదు. నేను చెప్పేది నిజమే కదా నాన్న అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర కాసేపు ఆలోచిస్తాడు. అవును భూమి, నువ్వన్నది నిజమే. నిన్న కూడా రాత్రి అపూర్వ నిన్ను రెండు చెంపలు కూడా వాయించింది, నిన్ను చంపాలని చూసింది. నేను కనుక అడ్డుపడి ఉండకపోతే అపూర్వ నీ ప్రాణం తీసేసి ఉండేది. నా శోభచంద్ర అయితే ఖచ్చితంగా అలా చెయ్యదు. ఎప్పుడైనా తను బాధపడే రకం కానీ ఎదుటి వాళ్ళను బాధ పెట్టే రకం కాదు అని చెప్పి శరత్చంద్ర నువ్వన్నట్టుగా నిజంగానే తనకేదో కొరివిదయ్యమే పట్టినట్టుందమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. అపూర్వ శరత్చంద్రతో, బావా ప్లీజ్ బావా, నన్ను కొట్టొద్దని చెప్పు, నాకు ఏ దయ్యమూ పట్టలేదు అని చెప్పి అపూర్వ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, మరి రాత్రి నీ ఒంట్లోకి శోభచంద్ర పూనిందన్నావు కదా అని అంటూ ఉంటే, లేదు బావా, నాకు ఏ శోభచంద్ర పూనలేదు అని అపూర్వ నిజం ఒప్పేసుకుంటుంది. అంటే నాటకం ఆడావా అని చెప్పి శరత్చంద్ర ఒక్కసారిగా అపూర్వ చెంప పగలగొడతాడు. ఎందుకు ఇలా చేశావు? నా శోభచంద్రని అడ్డం పెట్టుకుని ఎందుకు దత్తత ఆపాలని చూసావని చెప్పి శరత్చంద్ర మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ, మన కూతురు నక్షత్ర కోసం బావా అని చెప్పి అంటూ ఉంటుంది.
ఒకవేళ నువ్వు ఈ భూమిని దత్తత తీసుకుంటే అప్పుడు ఆస్తిలో నక్షత్రతో పాటు తనకు కూడా సమానంగా వాటా ఇవ్వాల్సి వస్తుంది. అలాగే నక్షత్రతో సమానంగా తనకు కూడా ఈ ఇంట్లో స్థానం దక్కుతుంది. అదే కనుక జరిగితే మన కూతురు నక్షత్రకి అన్యాయం జరిగిపోతుంది బావా. అందుకే ఈ దత్తత ఆపడానికి ఇలా చేశాను. ఇందులో నా స్వార్థం ఉంది, కానీ నువ్వే ఒక్కసారి ఆలోచించు. నక్షత్ర మన కన్న కూతురు, ఊరు పేరు తెలియని ఇటువంటి భూమికి ఈ ఇంట్లో అన్ని హక్కులు కల్పించడం కరెక్ట్ కాదని నాకు అనిపించింది బావా. ఒక్కసారి నేను చెప్పిన విషయం గురించి ఆలోచించు అని అపూర్వ అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర అపూర్వ మీద మండిపడుతూ, ఇక చాలా అపూర్వ, నువ్వు ఇంత స్వార్థపర్రాలవని అస్సలు అనుకోలేదు. అయినా భూమిని దత్తత తీసుకున్నంత మాత్రాన నక్షత్రాకి అన్యాయం జరుగుతుందని నువ్వు అలా ఎలా అనుకున్నావు? భూమి ఎలా అయితే నా కూతురు నక్షత్ర కూడా అలాగే నా కూతురు, ఇద్దరు కూడా నాకు సమానమే. నీ స్థానంలో నా శోభచంద్ర ఉండుంటే ఇలా నేను తీసుకున్న నిర్ణయానికి అడ్డు చెప్పి ఉండేదే కాదు. మొదటిసారి నేను చూస్తూ ఉంటే నాకు అసహ్యంగా ఉంది. నువ్వసలు దత్తత కార్యక్రమానికి రావాల్సిన అవసరమే లేదు అని చెప్పి పదభూమి అంటూ వెంటనే కృష్ణప్రసాద్ని పిలిచి దత్తతకు కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేయమని చెప్పాలి. ఈరోజే భూమిని నేను దత్తత తీసుకోబోతున్నాను. ఎవరికి ఇష్టం ఉన్నా ఎవరికి ఇష్టం లేకపోయినా ఈ దత్తత ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి శరత్చంద్ర తన నిర్ణయాన్ని చెప్పడంతో ఇక మొట్టమొదటిసారి శరత్చంద్ర తన మీద చేయి చేసుకొని తనని అసహించుకున్నట్టుగా మాట్లాడడంతో అపూర్వకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అందరూ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. భూమి అపూర్వ వైపు చూసి నవ్వుతూ ఇక అలా అపూర్వ చెవిలో, చూడు, ఈరోజు మొట్టమొదటిసారి నాన్న నిన్ను అసహించుకునేలాగా చేశాను. ముందు ముందు నువ్వు చేసిన కుట్రలన్నీ కూడా నీ నోటితోనే బయట పెట్టిస్తాను. శోభచంద్ర అమ్మని చంపింది నువ్వే అన్న విషయం కూడా నీ నోటితోనే చెప్పిస్తాను. ఆ రోజు దగ్గరలోనే ఉంది అని చెప్పి భూమి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదేంటమ్మాయి, నీ నోటితో నువ్వే అలా నిజం ఒప్పేసుకున్నావేంటి అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే, అది కావాలని ప్లాన్ చేసి నాకు కొరివిదయ్యం పట్టిందని నమ్మించి కొరడాతో కొట్టించింది పిన్ని. నిజం బయట పెట్టకపోతే చంపేసేలాగా ఉన్నారు, అందుకే నేను నిజాన్ని చెప్పాల్సి వచ్చింది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, నువ్వు నిజం ఒప్పుకోవడం వల్ల అల్లుడు గారు నిన్ను అసహించుకుంటున్నారు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. అసలు నేను ఈ ఇంట్లో అడుగు పెట్టిందే నా బావ కోసం, ఆస్తి కోసం. అటువంటిది బావ దృష్టిలో నన్ను చెడ్డదాన్ని చేసింది. నన్ను ఒక స్వార్థపర్రాల్లాగా నిలబెట్టి నన్ను అసహించుకునేలాగా చేసింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ భూమిని విడిచిపెట్టను పిన్ని. ఇప్పటి వరకు విలన్ లాగా ఉన్న నన్ను కమేడియన్ని చేసింది. ఇకపై అసలైన విలనిజం అంటే ఏంటో ఆ భూమికి చూపిస్తాను అని చెప్పి అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరో పక్క చందు గగన్కి ఫోన్ చేయడంతో గగన్ పరుగు పరుగున హాస్పిటల్కి వస్తాడు. ఎక్కడ నక్షత్ర అని చెప్పి అంటూ ఉంటే అదిగోరా ఇప్పుడే ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు అని చెప్పి చందు గగన్కి ఐసీయూ వైపు చూపిస్తూ ఉంటాడు. ఐసీయూలో నక్షత్రకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. అసలు ఈ ప్రమాదం ఎలా జరుగుంటుంది అని చెప్పి గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. నక్షత్రాన్ని హాస్పిటల్కి తీసుకువచ్చిన వాళ్ళని నేను ఎంక్వైరీ చేశానురా. ఆ అమ్మాయి మన సైట్ దగ్గరే పడిపోయిందట. ఎప్పుడు పడిపోయిందో తెలీదు, నిన్న సాయంత్రమే పడిపోయిందని అందరూ అంటున్నారు అని చెప్పి చందు అంటూ ఉంటాడు. గగన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక డాక్టర్ బయటకు వచ్చిన తర్వాత డాక్టర్ ఆ అమ్మాయికి ఇప్పుడు ఎలా ఉంది అని గగన్ అడుగుతూ ఉంటే ఆ అమ్మాయి కండిషన్ చాలా సీరియస్గా ఉంది. ఇరవై నాలుగు గంటలు గడిస్తే కానీ ఆ అమ్మాయి బతుకుతుందో లేదో చెప్పలేము. ఎప్పుడో నిన్న సాయంత్రం బిల్డింగ్ మీద నుండి పడిపోతే ఇప్పుడు తీసుకుని వచ్చారు. చాలా బ్లీడింగ్ అయింది, బ్లడ్ చాలా పోయింది, బ్లడ్ ఎక్కించాలి, ఆపరేషన్ కూడా చేయాలి. అప్పటి వరకు తన కండిషన్ చెప్పలేమని డాక్టర్లు అంటూ ఉంటే గగన్ మరింత టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అసలు ఎవర్రా ఆ అమ్మాయి అని చెప్పి చందు అంటూ ఉంటే వాళ్ళ నాన్న శరత్చంద్ర నాకు శత్రువు, కానీ తను మాత్రం నన్ను ప్రేమిస్తున్నానంటూ నా వెంట పడుతుంది. ఏదో ఒకరోజు తనే తెలుసుకుంటుందిలే అని నేను లైట్ తీసుకున్నాను. కానీ నిన్న నేను తనకి ప్రేమించట్లేదని క్లియర్గా చెప్పినా కూడా ప్రేమించమని నన్ను వేధించింది. ప్రేమించకపోతే చేస్తానని బెదిరించింది. నీకు చేతనైంది చేసుకో అని చెప్పి నేను అక్కడి నుండి వెళ్ళిపోయాను. కానీ తను ఇలా చేస్తుందని నేను అస్సలు అనుకోలేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. పాపం చూస్తుంటే ఆ అమ్మాయి నిన్ను జెన్యున్గా లవ్ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది కదరా, మరెందుకు ఆ అమ్మాయిని లవ్ చేయడం లేదు అని చందు అంటూ ఉంటే, నా ప్రాణం పోయినా సరే ఆ అమ్మాయిని నేను ఎప్పటికీ లవ్ చేయను, ఎందుకంటే తను నా శత్రువైన శరత్చంద్ర కూతురు కాబట్టి. అయినా నా మనసులో మరొక అమ్మాయి ఉంది, భూమి. భూమిని నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, కానీ భూమి మాత్రం నన్ను ప్రేమించడం లేదు అని చెప్పి గగన్ చందుకి జరిగిందంతా కూడా చెబుతూ ఉంటాడు. ఇంతలో డాక్టర్ బయటకు వచ్చి తన తరపు వాళ్ళు ఎవరు అని చెప్పి అంటూ ఉంటే, డాక్టర్ నేనే, చెప్పండి తనకిప్పుడు ఎలా ఉంది అని గగన్ అంటూ ఉంటాడు.
ప్రస్తుతానికి తనకు ప్రాణాపాయం తప్పింది. కానీ ఆ అమ్మాయి తలకు బలమైన గాయం అవ్వడం వల్ల ఆ అమ్మాయి గతం మర్చిపోయింది. తన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇన్ఫామ్ చేయండి అని చెప్పి డాక్టర్ చెప్పడంతో గగన్ అపూర్వకి ఫోన్ చేస్తాడు. ఏంట్రా నాకెందుకు ఫోన్ చేస్తావని చెప్పి అపూర్వ మండిపడుతూ ఉంటుంది. నీ కూతురు నక్షత్ర గురించి ఫోన్ చేశానని గగన్ అంటాడు. ఏం చేసావు నా కూతురు నక్షత్రాన్ని అని అపూర్వ కంగారు పడుతూ ఉంటుంది. వెంటనే మీరు హాస్పిటల్కి బయలుదేరండి, నక్షత్ర తలకు దెబ్బ తగిలింది, తనకి ట్రీట్మెంట్ జరుగుతుందని గగన్ చెప్పడంతో పరుగు పరుగున అపూర్వ, గోరింటకు సుజాత ఇద్దరు కూడా హాస్పిటల్కి వస్తారు. డాక్టర్స్తో మాట్లాడిన తర్వాత అపూర్వకు నక్షత్ర బిల్డింగ్ మీద నుండి పడిపోయిందని, గతం మర్చిపోయిందని డాక్టర్లు చెప్పడంతో ఇక అప్పుడు అపూర్వ గగన్ మీద మండిపడుతూ, నా కూతురికి ఇలా జరగడానికి కారణం నువ్వేరా, బంగారం లాంటి నా కూతురు ఇప్పుడు నన్ను కూడా గుర్తుపట్టని స్థాయికి తీసుకుని వచ్చావు అని చెప్పి అపూర్వ గగన్ కాలర్ పట్టుకొని నిన్ను నేను విడిచిపెట్టను అని చెప్పి మండిపడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.